కాలం సంపూర్ణమైనప్పుడు ఏ సయ్యా భువికొచ్చెను తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను రాజాది రాజైనను ఇలలో దాసునిగా జీవించెను సత్యమును స్థాపించుడకు ದೈವಸ್ತು ಉದಯ ಇದು ಆಶ್ಚರ್ಯ ಇದು ಆಶ್ಚರ್ಯ ಇದು ಅದ್ಭುತ ಮೇ ಆನಂದಮೇ ಮೆರಿ ಕ್ರಿಸ್ಮಸ್ ಜ್ಞಾನ ಸಾಡಿರಿ ಮೃಕ್ಕಿರಿ ಪ್ರಬುಲ ಪ್ರಭುನು అటువలే విశ్వసించు పూజించేదం ప్రభు ప్రభుయేసుని జ్ఞానులు సాగిలపడిరీ మృక్కిరి ప్రభువుల ప్రభువును అటువలే విశ్వసించుచూ పూజించేదం ప్రభుల ప్రభువును సర్వోన్నతమైన స్థలములలోన देव देवु निके महिमा तनचिष्टु लैन प्रजलंदरिकी भूमिमीदास समादानमु इदि आश्चर्यमे इदि अद्भुतमे अहा आनंदमे हैप्पी हैप्पी क्रिसमस इदि आश्चर्यमे इदि अद्भुतमे अहा आनंदमे मेरी मेरी क्रिसमस గొల్లలు దేవుని మాటను గ్రహించి రీదూత చెప్పగా విధేయతే మనకు ముఖ్యము గ్రహించుము దేవుని చిత్తము గొల్లలు దేవుని మాటను గ్రహించి రీదూత చెప్పగా విధేయతే మనకు ముఖ్యము గ్రహించుము దేవుని చిత్తము వాక్యమైన దేవుడు శరీరధారిగా మన మధ్యలో నివసించెను నమ్మి విశ్వసించుము కలుగు నిత్య జీవము యేసుక్రీస్తే లోక లో రక్షకుడు ఇది ఆశ్చర్యమే ఇది అద్భుతమే ఆనందమే హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ ఇది ఆశ్చర్యమే ఇది అద్భుతమే ఆహానందమే మేరీ మేరీ క్రిస్మస్ కాలం సంపూర్ణమైనప్పుడు ఏసయ్య భువికొచ్చాను తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించాను కాలం సంపూర్ణమైనప్పుడు భువికొచ్చేను తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను రాజాది రాజైనను ఇలా దాసునిగా జీవించెను సత్యమును స్థాపించుడకు దైవసుతునిగా ఉదయించెను ఇది ఆశ్చర్యమే अद्भुत मैं अहा आनंद मैं हैपी हापी क्रिसमस इदी आश्चर्य मैं इदी अद्भुत मैं अहा आनंद में हापी हापी क्रिसमस इदी आश्चर्य मैं इदी अद्भुत मैं आह आनंद में मेरी मेरी क्रिसमस इदी आश्चर्या मैं इदी अद्भुता मैं आनंद मैं हैप्पी हैप्पी क्रिसमस इिया में मैं अद्भुत में आनंद में मेरी मेरी क्रिसमस इिया शरिया में अद्भुत में आनंद में हैप्पी हैप्पी क्रिसमस इिया शरिया में अद्भुत में आनंद में मेरी मेरी क्रिसमस हालेलुया हैप्पी क्रिसमस